హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్తే తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా తక్కువ ధరలో ఉన్న Open Plot అంటే సైట్ అయితే అమ్మకానికి వచ్చింది. ఆ వివరాలు ఇప్పుడు మీకు తెలుసుకునే ముందు ఇలాంటి మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ అపార్ట్మెంట్లోని ఏదైనా ఫ్లాట్ కానీ, అలాగే మీ ఇండివిజువల్ బిల్డింగ్ కానీ ఎక్కడైనా ఉండి అది అమ్ముకోవడానికి మీరు ఇబ్బంది పడుతున్నారు అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెట్టి మీ ప్రాపర్టీని ఏ ఇబ్బంది లేకుండా అమ్ముడుపోయే ప్రయత్నాన్ని నేను చేసి పెడతాను ఫ్రెండ్స్. దయచేసి మాకు సపోర్ట్ చేయాలి అనేసి అంటే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయాలి అనేసి అంటే, ఎందుకంటే ఇది తక్కువ రేట్లో దొరుకుతుంది, షేర్ చేయండి ప్లీజ్. అలాగే ఈ విషయాన్ని క్లియర్గా గమనించండి ఫ్రెండ్స్. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడైనా మీ ప్రాపర్టీలు అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. Thank you for watching Guru YouTube T V. ఇప్పుడు మీకు వివరాలన్నీ తెలియజేస్తాను ఈ సైట్ కోసం. ఇప్పుడు వరకు నేను చెప్పిన విషయం అంతా క్లియర్గా విన్నారు కదా ఫ్రెండ్స్. దయచేసి లైక్ చేయకపోతే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వీడియో వచ్చేసరికి రాజమండ్రి రాజమండ్రి భోజ్పూరి టౌన్షిప్ అనే లేఅవుట్లో, ఒక పెద్ద లేఅవుట్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. అంటే కరెక్ట్గా దివాన్ చెరువు మెయిన్ రోడ్ ఉన్నది కదా ఫ్రెండ్స్, అదే మెయిన్ బైపాస్ రోడ్డుకి ఆనుకుని భోజ్పూరి టౌన్షిప్ అనేసి ఒక పెద్ద లేఅవుట్ ఉన్నది. ఆ లేఅవుట్లోనే ఈ సైట్ అయితే అమ్మకానికి పెట్టారు. దీని ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్, కొలతలు వచ్చేసరికి ముప్పై ఆరు, వెడల్పు పొడవు వచ్చేసరికి అరవై, రెండు వందల అర రెండు వందల నలభై గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ముప్పై ఆరు ఇంటూ అరవై, రెండు వందల నలభై గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. ఇది ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్. ఇది డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్లు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్లు ఫ్రెండ్స్. ప్రతిదీ కూడా ప్రతి రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు. అలాగే ఈ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో వెంటనే ఇల్లులు కట్టుకోసుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ బైపాస్ రోడ్డుకు ఆనుకుని ఉన్న ఈ లేఅవుట్లో అందరూ ఇల్లులు కట్టేసుకుని ఉన్నారు, హాయిగా సంతోషంగా జీవిస్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసరికి నేను క్లియర్గా వివరిస్తాను, దయచేసి వినండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఒక గజం పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ లేఅవుట్లో అయితే గజం ఎంత ఉందంటే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు నడుస్తుంది. కానీ ఫ్రెండ్స్ ఏంటంటే ఇలా పదిహేను వేల రూపాయలకి అమ్ముతున్నారు. అందులో కూడా త్వరగా రిజిస్ట్రేషన్ చేయించేసుకుంటాము అనేసి అంటే ఎంతో కొంత తగ్గుతారు ఫ్రెండ్స్. గజం పదిహేను వేల రూపాయల చొప్పున చూసుకుంటే ముప్పై ఆరు లక్షల రూపాయలు అవుతుంది. అది కూడా తగ్గే అవకాశం మాత్రం ఉంది. Thank you for watching.